మిత్రులందరికీ నమస్కారం. తెలంగాణ రాష్ట్ర ప్రభుత్వము ఈ సంక్రాంతి పండుగకు రేషన్ కార్డులు లేనటువంటి వారికి కొత్త రేషన్ కార్డులను జారీ చేసే ప్రక్రియను ప్రారంభించనున్నట్లు మనకు తెలుస్తుంది. లేటెస్ట్గా మనకు అసెంబ్లీలో ఈ పౌర సరఫరాల శాఖ మంత్రి ఉత్తమ్ కుమార్ రెడ్డి గారు ఈ విషయాన్ని తెలియజేయడం అనేది జరిగింది. అయితే ఇక్కడ టోటల్గా ఇక్కడ కొత్త రేషన్ కార్డుల కోసము దరఖాస్తులు 25 లక్షలకు పైగా వచ్చాయని, వీరిలో అర్హులైనటువంటి వారికి 10 లక్షల మందిని గుర్తించి కొత్త రేషన్ కార్డులు ఇస్తామని, అదేవిధంగా మార్పులు చేర్పుల కోసము అంటే ఇప్పటికే రేషన్ కార్డు ఉన్న దాంట్లో ఇతర కుటుంబ సభ్యులను చేర్చుకోవడానికి, డిలీట్ చేసుకోవడానికి కూడా 18 లక్షల మంది ఎదురు చూస్తున్నారని, వీరందరికీ మార్పు చేర్పులకు కూడా అవకాశం కల్పిస్తామని చెప్పేసి పౌర సరఫరాల శాఖ మంత్రి తెలియజేయడం అనేది జరిగింది. అయితే ఇక్కడ ఈ కొత్త రేషన్ కార్డులకు సంబంధించి విధి విధానాలను ఇక్కడ మార్చే అవకాశం అనేది ఉంది. అంటే ఇక్కడ సంవత్సర ఆదాయాన్ని పెంచాలా లేదా తగ్గించాలా అన్న విషయాన్ని కూడా ప్రభుత్వం పరిశీలిస్తున్నట్టు తెలుస్తుంది. దానికి తోడు ఇక్కడ వ్యవసాయ భూమి ఎంత ఉండాలి, గతంలో ఉన్నటువంటి రూల్స్ను మార్చాలా లేదా పెంచాలా లేదా తగ్గించాలా అన్న విషయాన్ని కూడా ప్రభుత్వం పరిశీలన చేస్తున్నట్టు మనకు తెలుస్తుంది. ఇక్కడ ఆదాయ పరిమితులకు సంబంధించి ఇతర రాష్ట్రాల్లో ఏ విధమైనటువంటి ఆదాయ పరిమితులు ఉన్నాయి, అదే వాటిని బేరీజ్ చేసుకొని ఇక్కడ కొత్తగా ఆదాయ పరిమితులు నిర్ధారించాలని, ఈ గైడ్లైన్స్లో పొందుపరచాలని కూడా ప్రభుత్వం భావిస్తుంది. అయితే ఇప్పటికే కొత్త రేషన్ కార్డు పొందాలి అంటే గ్రామీణ ప్రాంతాల వారికి అయితే మాత్రము సంవత్సర ఆదాయము 1,50,000 రూపాయలకు మించకూడదు. ఇక్కడ పట్టణ ప్రాంతాల వారికి అయితే 2 లక్షల రూపాయలకు మించకూడదు. అయితే ఇదే విధానాన్ని అంటే ఈ ఆదాయ పరిమితులను ఈ విధంగానే ఉంచాలా లేదా పెంచాలా లేదా ఇంకా తగ్గించాలా అన్న ప్రతిపాదనను కూడా ప్రభుత్వం పరిశీలించడం అనేది జరుగుతుంది. ఇతర రాష్ట్రాల్లో మనం విధించుకున్నటువంటి ఆదాయ పరిమితుల కంటే ఇంకా తక్కువగా ఉన్నాయి, కొన్ని రాష్ట్రాల్లో ఎక్కువగా ఉన్నాయి. సమంజసంగా ఏది ఉంటే ఈ రోజులకు తగ్గట్టుగా, ఇప్పుడున్న ఆర్థిక పరిస్థితులకు తగ్గట్టుగా ఈ ఆదాయ పరిమితులను పెంచాలా తగ్గించాలా అన్నది ప్రభుత్వం పరిశీలన చేయడం అనేది జరుగుతుంది. ఇక తర్వాత ఇక్కడ భూ పరిమితులు అనేవి ఉన్నాయి. భూ పరిమితులు అంటే 3.5 ఎకరాలకు ఎక్కువగా తరి భూమి ఉన్న, 7.5 ఎకరాలకు ఎక్కువగా కుష్కి భూమి ఉన్న, రెండు కలిపి 10 ఎకరాలకు పైగా ఉన్నా కానీ ఈ రేషన్ కార్డులకు అనర్హులు అని చెప్పేసి ఇప్పుడు గైడ్లైన్స్లో ఉంది. దీనిని కూడా అంటే 3.5 ఎకరాల తరి భూమిని ఇంకా పెంచాలా, లేకపోతే 7.5 ఎకరాల తరి భూమిని కుష్కి భూమిని పెంచాలా లేదా తగ్గించాలా అన్న విషయాన్ని కూడా ప్రభుత్వం పరిగణలోకి తీసుకొని ఈ కొత్త రేషన్ కార్డుల కోసము విధి విధానాలను రూపొందించడం అనేది జరుగుతుంది. ఇప్పటికే ఈ కొత్త రేషన్ కార్డుల విధి విధానాలకు సంబంధించి ఇక్కడ పౌర సరఫరాల శాఖ ఉన్నతాధికారులు కసరత్తు చేయడం అనేది జరుగుతుంది. ఈ 5-10 రోజుల్లోనే ఇక్కడ క్యాబినెట్ కమిటీ అనేది సమావేశం జరుగుతుంది. ఈ క్యాబినెట్ కమిటీ సమావేశానికి ముందే ఈ కొత్త విధి విధానాలను రూపొందించి ప్రభుత్వానికి అందజేయాలి అని చెప్పేసి పౌర సరఫరాల శాఖ ఉన్నతాధికారులు భావిస్తున్నారు. ఒకవేళ ఈ 4-5 రోజుల్లోనే పౌర సరఫరాల శాఖ ఉన్నతాధికారులు ఈ రేషన్ కార్డుల కోసము కొత్త విధి విధానాలను రూపొందించి ప్రభుత్వానికి సబ్మిట్ చేసినట్లయితే దానిపైన క్యాబినెట్ నిర్ణయం తీసుకొని విధి విధానాలను రిలీజ్ చేయడం అనేది జరుగుతుంది. ప్రభుత్వం ఈ కొత్త రేషన్ కార్డుల కోసము విధి విధానాలను ఎప్పుడైతే రిలీజ్ చేస్తుందో ఆ ఇన్ఫర్మేషన్ను ఎవరు అర్హులు, ఎవరు అనర్హులు, భూ పరిమితి ఎంత ఉండాలి, ఆదాయ పరిమితులు ఎంత ఉండాలి అన్న విషయాలన్నీ కూడా మనకు ఈ గైడ్లైన్స్లో విధి విధానాలలో తెలిసిపోతుంది. కాబట్టి ప్రభుత్వం నుంచి ఈ విధి విధానాలు రిలీజ్ అయినటువంటి వెంటనే ఆ విషయాన్ని Antharnetra ఛానల్ ఉన్నది ఉన్నట్టుగా మీకు అందజేయడం అనేది జరుగుతుంది. ఈ సమాచారం మీకు తెలియాలి అంటే, మీ మొబైల్లో రావాలి అంటే, మీరు కొత్త రేషన్ కార్డుల కోసం దరఖాస్తు చేసుకోవాలి అంటే తప్పకుండా Antharnetra ఛానల్ను సబ్స్క్రైబ్ చేసుకోండి. ధన్యవాదాలు.